ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి చూస్తుంటే Course Content. ఈ training program four days training ప్రోగ్రాంలో ఏమేమి విషయాలు మనం చూడబోతాం అనేదాన్ని మనం ఇక్కడ చూడబోతాం అన్నమాట. ఇటు వచ్చి చూస్తుంటే first topic introduction to gold, silver and stones. ఇది gold appraiser training programme. మళ్ళీ ఎక్కడి నుంచి సిల్వర్ గురించి వచ్చింది అని చూస్తే ఇది gold appraisal training programme ఉంటే కూడా సిల్వర్ గురించి మనం చూస్తాం. ఒక gold అప్రైజర్స్కి ఎంత మాత్రం కావాలనో అది వరకు మనం ఈ సిల్వర్ గురించి టచ్ చేస్తాము. But maximum ninety nine percentage మనం చూడపోయేది వచ్చి gold గురించి మాత్రంగా ఉంటుంది అన్నమాట. దాని తర్వాత స్టోన్స్. ఇది జెమాలజీ training ప్రోగ్రాము లేదంటే వచ్చి డైమండ్ గ్రేడింగ్ ప్రోగ్రాము కాదు. ఇది ఇది pure gold appraisal training program దా. బంగారు గురించి మాత్రం దా చూడపోతాం. అంటే బంగారులో ఉండే స్టోన్స్ ఒక వెయిట్ని మనం ఎలాగ రిడ్యూస్ చేసేది. బంగారులో చూస్తారంటే రాళ్ళు ఉంటుంది, ముత్యాలు ఉంటుంది, పగడాలు ఉంటుంది, నల్లపూసలు ఉంటుంది. దీని ఒక వెయిట్ అంతా ఎలాగ రిడ్యూస్ చేసేది. ఇది కాకుండా ఎనామిల్స్ ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుంది, లక్క ఉంటుంది. దీని ఒక వెయిట్ అంతా ఎంత రిడ్యూస్ చేయాలా ఆ విషయాలంతా మనం ఇక్కడ చూస్తామన్నమాట. దాని తర్వాత వచ్చి చూస్తుంటే బేసిక్ మెటలర్జీ. ఈ టాపిక్లో ఏం చూస్తామంటే బంగారులో ఏమేమి మెటల్ అంతా మిక్స్ చేస్తాం, ఎంత మిక్స్ చేస్తే ఎలాగ కలర్స్ మారుతుంది, దాన్ని మనం ఎలాగ ఐడెంటిఫై చేసేది, ఈ విషయాలంతా ఇక్కడ చూస్తామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది బంగారులో వచ్చి ఎల్లో, రెడ్ ఇది మాత్రంగా దీని ముందర ఉండింది. ఇప్పుడు చూడండి మార్కెట్లో మీరు తనీష్కి ఇలా ఉండే పెద్ద జ్యువెలరీ షాపులంతా వెళ్ళి చూడండి, బంగారులో red, yellow, rose, pink, green, white ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంది. బంగారులో వైట్ కలర్గా స్టీల్ లాగానే ఉంది, వైట్ gold అంటాము. ఇదంతా ఏ మెటల్ మిక్స్ చేస్తే మనకు వస్తుంది. వెండి మిక్స్ చేస్తే వైట్ gold వచ్చును, అలా కాదు. వెండి మిక్స్ చేస్తే అంతా వైట్ బంగారు వైట్ తెల్లంగా మారదు. సో ఏమేమి మెటల్స్ మిక్స్ చేస్తే మనకి ఇలాగ వైట్గా మారను, ప్యూర్ వైట్ స్టెయిన్లెస్ స్టీల్ లాగా ఫినిష్ మనకు వచ్చును. ఈ విషయాలంతా మనం చూస్తాం అన్నమాట. అది gold లోన్ ఇవ్వవచ్చుమా ఇవ్వరాదా, మాక్సిమం కంటెంట్స్ ఈ మాక్సిమం ఈ ప్రోగ్రామ్ అనేది ఎలా తీసుకెళ్తామంటే ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఉండేదే వచ్చి ఒక పాన్ బ్రోకింగ్ షాప్ లేదంటే బ్యాంక్లో ఒక అప్రైజర్గా పనిచేసేదానికి ఏం కావాలనో దానికోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ మనం డిజైన్ చేసి ఉన్నాం అన్నమాట. దాని రిలేటెడ్ కంటెంట్స్ అంతా మనం చూస్తాం అన్నమాట. నెక్స్ట్ టాపిక్ చూస్తారంటే సోల్డర్స్. సోల్డర్స్ అనేది ఒక రెండు మెటీరియల్ని జాయిన్ చేసేదానికి యూస్ అయ్యే third filler metal the solder అంటాము. ఒక పేపర్ ఉంది, పేపర్ని చింపిస్తాం, దాన్ని అంటించేదానికి ఏం యూజ్ చేస్తాము, ఫెవిక్విక్ లేదంటే ఒక ఫెవిస్టిక్ ఏదో ఒకటి యూజ్ చేస్తాము. ఆ ఫెవిస్టిక్ దా ఇక్కడ సోల్డర్. అదేలాగా జ్యువెలరీని సపరేట్ సపరేట్ పీసెస్ని ఫ్యాబ్రికేట్ చేయంగా ఏ మెటల్స్ యూజ్ చేస్తాము.
ఆ మెటల్స్ ఎలాగ కాంబినేషన్లో ఉంది, దాంట్లో ఏమేమి మెటల్స్ ఉంది, దానివల్ల జ్యువెలరీ ప్యూరిటీ ఎలాగ అఫెక్ట్ అవుతుంది, అదంతా ఈ సోల్డర్ కంటెంట్లో మనం చూస్తాం అన్నమాట. దాని నెక్స్ట్ టాపిక్ వచ్చి చూస్తారంటే వెయిట్స్ అండ్ బ్యాలెన్సెస్, తూనిక వేసే సంబంధించిన బేసిక్ అయిన ఇన్ఫర్మేషన్స్ మనం ఈ టాపిక్లో చూస్తాం అన్నమాట. దాని తర్వాత హాల్ మార్కింగ్, ఈ గవర్నమెంట్ వల్ల వాళ్ళ వల్ల ఇయ్యబడే మార్కింగ్ the hall marking. యూజువల్గా జ్యువెలరీలో చూస్తారంటే ఆ జ్యువెలర్సే వాళ్ళే వాళ్ళు మార్కింగ్ చేసి సేల్ చేస్తారు. Nine one six K D M twenty two carat ఇలాగా మార్కింగ్ ఉంటుంది. ఆ మార్కింగ్ ఎలాగ ఎలాగ వాళ్ళు చేస్తారు, అది రిలయబులా కాదా. దాని తర్వాత హాల్ మార్కింగ్, గవర్నమెంట్ వాళ్ళ వల్ల ఇవ్వబడే మార్కింగ్. హాల్ మార్కింగ్ జ్యువెలరీ నమ్మవచ్చుమా నమ్మరాదా, దాన్ని ఎలాగ ఐడెంటిఫై చేసేది, మనం అప్రైజింగ్ చేసేటప్పుడు హాల్ మార్కింగ్ గురించి మనం ఏమేమి విషయాలు తెలిసి ఉండాలా, ఈ విషయాలంతా ఈ హాల్ మార్కింగ్ టాపిక్లో మనం చూస్తాం అన్నమాట. దాని తర్వాత వచ్చి చూస్తారంటే అసైయింగ్, gold క్వాలిటీ చెక్ చేసేది. gold క్వాలిటీ చెక్ చేసేది వచ్చి మాన్యువల్గా ఒక గీట్రాయి మీద మాత్రమే చెక్ చేయాలనా, ఎక్విప్మెంట్స్ లేదా, ఉంది, దానికి కూడా ఎక్విప్మెంట్స్ ఉంది. అలాగుందంటే ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంది దాంట్లో, దాంట్లో ఏది బెనిఫిట్ మన మా మన విషయానికి ఈ పాన్ బ్రోకింగ్ Business, బ్యాంక్లో ప్లే చేసే Business ఏది ఎంత బెనిఫిట్గా ఉంది, ఆ మిషన్ కాస్ట్ ఎంత వస్తుంది, ఇలాగ విషయం అంతా ఈ అసైయింగ్ అనే టాపిక్లో మనం చూస్తాం అన్నమాట. దాని తర్వాత ఎలక్ట్రోప్లేటింగ్ అండ్ క్యాల్కులేషన్స్. ఇక్కడ ఈ ఎలక్ట్రోప్లేటింగ్లో వచ్చి చూస్తుంటే ఎలాగ మెరుగు వేసేది, ఎలాగ ఎలక్ట్రోప్లేట్ చేసేది అనేది దాన్ని చూడపోయేలా. ఎలక్ట్రోప్లేటింగ్ చేసి ఉంటానో, మెరుగు వేసిన ఇత్తడి మీదనో రాగి మీదనో వెండి మీదనో మెరుగు వేసి ఉంటానో, అలాగ కాకుండా దీని మీద thick gold sheet, thick gold sheet రాగి మీద ఇత్తడి మీద థిక్గా gold షీట్ కవర్ చేసి వస్తే దాన్ని ఎలాగ ఐడెంటిఫై చేసేది, ఆ విషయం వచ్చి ఇక్కడ చూస్తామన్నమాట. దాని తర్వాత బేసిక్గా బంగారుని వాల్యూ చేసే ప్రాసెస్, దానికి కావాల్సిన క్యాల్కులేషన్స్ అంతా ఇక్కడ చూస్తామన్నమాట. దాని తర్వాత లాస్ట్ టాపిక్ వచ్చి చూస్తారంటే ప్రాక్టికల్స్. గీటు రాయి మీద గీటు వేసి దాని ఒక క్వాలిటీ చూసేది ఎలాగా, యాసిడ్ ద్వారా చూసేది ఎలాగా, యాసిడ్ లేకుండా చూసేది ఎలాగా, దాని ఒక purity identification, fake jewellery identification and purity identification the major పార్ట్గా ఈ ప్రోగ్రామ్ ఉందన్నమాట. యా జ్యువెలరీకంతా లోన్ ఇవ్వవచ్చు, దేనికంతా లోన్ ఇవ్వరాదు. Yeah jewellery fake, yeah jewellery gold. దాని తర్వాత gold గా ఉంటే దాని ప్యూరిటీ ఎలా చూసేది, దీన్ని సింపుల్ ప్రాసెస్లో లేటెస్ట్ టెక్నాలజీలో సింపుల్గా మనం ఎలా చెయ్యాలా అనే దాన్ని ఇక్కడ ఉందన్నమాట. ఈ విషయంలో ఈ ప్రోగ్రాంలో రెండు విషయం స్పెషల్గా ఉంది. ఒకటి స్టోన్ వెయిట్ క్యాల్కులేషన్స్, రాళ్ళు ముత్యాలు పగడాలు దీని తూనికలు చేసేది. రెండవది యాసిడ్ టెస్టింగ్, రాళ్ళు ముత్యాలు దీంతో దీంట్లో వచ్చి ఏమంట స్పెషల్, ఒక పది సంవత్సరం పదహైదు సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉండే ఒక గోల్డ్స్ మీద దగ్గరికి తీసుకెళ్లి ఒక నెక్లెస్ ఇస్తారంటే ఒక ఒక గోల్డ్స్ మీద చెప్తారు నాలుగు గ్రామ్ ఉంది దీంట్లో రాళ్ళ తూనిక అంటారు. ఇంకో గోల్డ్స్ మీద నాలుగున్నర గ్రామ్ ఉంది అంటాడు. ఇంకో గోల్డ్స్ మీద దగ్గరికి వెళ్తారంటే మూడున్నర గ్రామ్ ఉంది అంటారు. యాక్చువల్గా పగలగొట్టి చూస్తారంటే దీంట్లో మూడు మ్యాచ్ అవుతుంది, అది ఒక వెయిట్ ఉండు. అంటే ప్యూర్ అజంప్షన్. నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తాను ఇది నాలుగు గ్రామ్, నేను రాయి బిగించబడి చెప్తాను, నేను చెప్తాను మూడున్నర గ్రామ్. ఇలా ఒకరొకరు వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తారు. అజంప్షన్ దా, ఇది ప్యూర్ అజంప్షన్ దా. ఇక్కడ మనం అజంప్షన్లో చెయ్యపోయేది లేదు.
మనం ఏం చేయబోతున్నామంటే క్యాల్కులేషన్స్. నేను ఒక చిన్న రెడీ రెక్నర్ నేను రెడీగా చేసి ఇచ్చున్నా చేసి ఇస్తున్నా, దాన్ని మీ చేతిలో ఇస్తున్నా. మీరు దాని ద్వారా ఎలాగ చేసేది అనే దాన్ని ఇక్కడ training ఇస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఆ రెడీ రెక్నర్ ఉండేది జస్ట్ దాని మీద పెట్టి కరెక్ట్గా అక్కడనే వెయిట్ వచ్చును, దాన్ని అట్లే చూసి రాసేవచ్చు. సింపుల్గా సెకండ్స్లో చేసేవచ్చు రాళ్ళతోనికే. దాన్ని పగలగొట్టి వేసి చూస్తారంటే కూడా అదే వెయిట్గా ఉన్నాం. అజంప్షన్ కాదు, ప్యూర్ క్యాల్కులేషన్స్. ఇలాగ మనది మనం తీసుకెళ్తాం అన్నమాట. Pure calculations and scientific approach. రెండోది ప్రాక్టికల్ యాసిడ్ టెస్టింగ్. యాసిడ్ టెస్టింగ్లో కూడా అజంప్షన్లో ఇంత ఉండవచ్చు అంత ఉండొచ్చు అలా కాదు. సింపుల్గా నేను చెప్పే ప్రాసెస్లో థర్టీ సెకండ్స్లో చూసేలాగా ఈ ప్రాసెస్ని టోటల్గా రబ్బింగ్ నుంచి టెస్టింగ్ వరకు ప్రాసెస్ వరకు మార్చి ఇస్తున్నా. చాలా సింపుల్గా చేయను. ఈ రెండు విషయం మన దీనిలో స్పెషల్గా ఉన్నాం. రెగ్యులర్ ప్రాసెస్ లేకుండా దీంట్లో changes, acid testing and stone weight calculations, ఈ రెండు చేంజ్ చేస్తున్నాను. గ్యారంటీగా ఫ్రెషర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసి ఉన్నాను అన్నమాట. ఈ ప్రోగ్రాంలో వచ్చి చూస్తున్నట్టే మేజర్గా టెస్టింగ్ అనేది రెండు విధాలు చేస్తాం. యూజువల్గా మెల్ట్ చేసి చేసేది ఒకటి ఉంది, మెల్ట్ చేయకుండా చేసేది ఉండేది ఉండేది ఒకటి ఉంది. ఈ ప్రోగ్రామ్ మాక్సిమం మనం డిజైన్ చేసి ఉండేది ఏమంటే వచ్చే జ్యువెలరీని మెల్ట్ చేయకుండా, మెల్ట్ చేస్తే దాంట్లో ఉండే రాళ్ళు ముత్యాలు తూనికి ఎంత పోను దాన్ని తోచేసి దాంట్లో బంగారు ప్యూర్ gold ఎంత ఉంది, దాని ఒక వాల్యూ ఎంత వచ్చును అనే దాని ఈ ప్రోగ్రాంలో మనం చూడపోయేది. Purely non destructive method, melt చేయము అంటే మెల్ట్ చేస్తే దాంట్లో ఎంత బంగారు ఉంది, దాని వాల్యూ ఎంత ఉంది అనే దాన్ని పేపర్ల వాల్యుయేషన్ తీసుకొస్తాము. ఇది లేటెస్ట్ అండ్ సైంటిఫిక్ అప్రోచ్లో.